నేనంత హెల్త్ కాన్షియస్ కాకపోయినా నా భర్త, పిల్లలు, మా అత్తమామలు ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటాను. ప్రతి ఆడపిల్ల ఇదే కోరుకుంటుంది. దీనికోసం వారంలో ఒక్కసారైనా ఈ రెసిపీని చేస్తాను. దీనికోసం పచ్చి శనగల్ని మొత్తం నానబెట్టుకోవాలి నైట్ అంతాను. పచ్చి శనగలే నేను ఉపయోగిస్తాను. ఇందులో తగినన్ని నీళ్లు, ఉప్పును వేసి 5 విజిల్లు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. అది ఉడికే లోపును స్టవ్ మీద ఒక పెనం పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ మాత్రమే ఆయిల్ వేయాలి, ఎక్కువ వేయకూడదు. ఆవాలు, జీలకర్ర, ఒక స్పూన్ మినప్పప్పు, 2 ఎండుమిరపకాయలు, కాస్త ఇంగువను వేసి దోరగా వేపుకోవాలి. ఇవి కాస్త వేగిన తర్వాత పచ్చిమిరపకాయలు, గుప్పెడంత కరివేపాకు, అలాగే ఒక పెద్ద ఉల్లిపాయ తరుగును కూడా వేసి కాస్త ఉప్పును వేసుకోవాలి. ఇందాక ఆల్రెడీ యాడ్ చేసాం కాబట్టి ఒక అర టీ స్పూన్ ఉప్పుని, కాస్త చిటికెడంత పసుపుని వేసి ఉడికించిన ఈ శనగల్ని కూడా వేసి బాగా వేపుకోవాలి. ఇందులోకి కాస్త కారాన్ని వేసుకోవాలి, మరీ ఎక్కువ వేసుకోకూడదు. అర టీ స్పూన్ కారాన్ని వేసుకొని ఒక 2 నిమిషాలు ఈ విధంగా మగ్గించిన తర్వాత ఇందులోకి గుప్పెడంత కొత్తిమీరని కూడా వేసుకోవాలి. అంతే, మన రెసిపీ అయితే రెడీ అయిపోతుంది. సాయంత్రం స్నాక్స్ కింద మీ ఇంట్లో వాళ్ళకి పెట్టండి. ఆరోగ్యానికి ఆరోగ్యం, స్నాక్స్కి స్నాక్స్ అయిపోతాయి.